మా తాతగారి కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ కళాభివందనములు.
హలో. ప్రముఖ మేకప్ ఆర్టిస్టు స్వర్గీయ బొంత సుబ్బారావు గారి జ్ఞాపకార్థం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి విచ్చేసిన కళాకారులకు, కళాభిమానులకు స్వాగతం పలుకుతూ నాటకం బిగించే ముందు మొదటిగా జ్యోతి ప్రజ్వల కార్యక్రమం జరపవలసిందిగా ఆశీనులైనటువంటి పెద్దలు ప్రముఖ గుంటూరు జిల్లా నాటక కళాకారుల అధ్యక్షులు నలకా శ్రీనివాసరావు గారు మరియు లాయర్ సుబ్బారెడ్డి గారు మరియు చెన్నుపాటి కృష్ణారావు చౌదరి గారు మరియు చెరువుశెట్టి సాంబశివరావు గారు. ఆ తర్వాత జ్యోతి ప్రజ్వల కోసం ఒక ప్రముఖ ఆర్టిస్టు, మేకప్ ఆర్టిస్టు స్వర్గస్థులైన గుర్తుంచుకుని పూజిత ఇన్ఫోటెక్ అధ్యక్షులు హైదరాబాద్ నుంచి చేసిన జంగయ్య గారు వీళ్ళందరి సమక్షంలో జ్యోతి ప్రక్షాళన కార్యక్రమం ముగించవలసిందిగా ప్రారంభించేందుకు కోరుతున్నాం. జ్యోతి ప్రజ్వల కార్యక్రమం. జంగయ్య గారు హైదరాబాద్ నుంచి విచ్చేసిన పూజిత ఇన్ఫోటెక్స్ చైర్మన్ గారు జ్యోతి ప్రజ్వల కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
హలో హలో జంగయ్య గారు, మీరు కూడా పాల్గొనాల్సిందిగా కోరుతున్నాం. ముందుకు రావాలి, ముందుకు రావాలి. జోహార్ సుబ్బారావు, బొంత సుబ్బారావు గారు జోహార్, జోహార్ బొంత సుబ్బారావు గారికి, జోహార్ బొంత సుబ్బారావు గారికి జోహార్. మా చైర్మన్ గారు పూలాంకృతం చేసుకుని కోరుతున్నాం. పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించవలసిందిగా కోరుతున్నాం. జోహార్ బొంత సుబ్బారావు గారికి, జోహార్ బొంత సుబ్బారావు గారికి. కళారంగానికి ఆయన చేసిన సేవలు గుర్తింపుగా మనం ఎంత చేసినా, ఆయన సేవల గుర్తింపుకి ఎంత చేసినా మనం చాలా తక్కువ. చంద్రునికి ఒక నూలు పోగులాగా, చంద్రునికి ఒక నూలు పోగులాగా ఈరోజు ప్రదర్శించబోతున్న మొట్టమొదటి కార్యక్రమం బాలనాగమ్మ నాటకం నుండి పకీరు సీను. పకీరుగా టివి నరసింహారావు గారు, పకీరుగా టివి నరసింహారావు గారు, సంగుగా ప్రముఖ టీవీ ఆర్టిస్ట్ విజయరాణి గారి సౌజన్యంతో ప్రదర్శించబోతున్నారు. ప్రార్థనా గీతం ప్రారంభించవలసిందిగా, ఇప్పటికే కాలాతీతమైనది, ప్రార్థనా గీతం ప్రారంభించవలసిందిగా కళాకారులందరినీ కోరుకుంటున్నాము.
నమ శివాయ.
ఓం నమః శివాయ. నమః శివాయ.
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజా
ఆనన పద్మార్కం గజానన మహర్నిశం
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. జై శ్రీ గజానన మహారాజుకి, శ్రీకృష్ణ పరమాత్మకు, శ్రీ రామచంద్రమూర్తికి, పార్వతీ పరమేశ్వరులకు, నటరాజ స్వామి వారికి, కనకదుర్గ మాతకు, ఈశ్వరీ మాతకు, సమస్త దేవతలకు.
సుబ్బారావు గారికి, బొంత సుబ్బారావు గారికి, బొంత సుబ్బారావు గారికి.
రసజ్ఞాని ప్రేక్షక మహాశయులకు మరి గౌరీ శంకర కళానాట్య మండలి వారి సారథ్యంలో ప్రముఖ సీనియర్ మేకప్ ఆర్టిస్ట్ స్వర్గీయ బొంతా సుబ్బారావు గారి జ్ఞాపకార్థంగా శ్రీ గౌరీ శంకర కళానాట్య మండలి వారి సారథ్యంలో మరియు పౌరాణిక కళాకారుల సాంస్కృతిక సంక్షేమ సంఘం అధ్యక్షులు అల్కా శ్రీనివాసరావు గారు, కళా పోషకులు చెన్నుపాటి కృష్ణారావు గారు, వైశ్య కళారత్న సంచేటి సాంబశివరావు గారు, ప్రముఖ సీనియర్ నటులు ఉప్పలపాటి గారు, గౌరీ శంకర్ గారు విజయవాడ వాస్తవ్యులు, వరలూరి మురళీ గారు కళా పోషకులు, అమ్మిశెట్టి నాగేశ్వరరావు గారు దేవస్థానం చైర్మన్, ఆర్శెట్టి శ్రీనివాసరావు గారు, మిర్చి శ్రీనివాసరావు గారు, వీరి అభినందనలతో మరి సీనియర్ ప్రముఖ మేకప్ ఆర్టిస్ట్ స్వర్గీయ బొంతా సుబ్బారావు గారి జ్ఞాపకార్థంగా పౌరాణిక నాటక రాజములు ప్రప్రథమంగా బాలనాగమ్మ నాటకం నుండి మాయల్ ఫకీర్ సీన్, మాయల్ ఫకీర్ సమతా నటులు టివి నరసింహరావు గారు రంగ మార్తాండ సంగు అందాల తాప రమణి బొమ్మ నాట్య మయూరి నంది అవార్డు గ్రహీత టీవీ ఆర్టిస్ట్ బి విజయరాణి గారి కాంబినేషన్లో. అనంతరం శ్రీకృష్ణ రాయబారం నుండి పడకసీను శ్రీకృష్ణుడుగా వైశ్య కళారత్న శావల్యాపురం సాంబశివరావు గారు, అర్జునుడుగా గాన కోకిల ఉల్లంగుల బ్రహ్మం, దుర్యోధన రంగ మార్తాండ షేక్ లాలామత్ గారు. అనంతరం సత్య హరిశ్చంద్ర పూర్తి నాటకం ఓటో హరిశ్చంద్రుడు సంబరాజ్ కోటేశ్వరరావు, రెండో హరిశ్చంద్రుడు తిరునాగిరి శ్రీనివాసరావు గారు వైజాగ్, మూడో హరిశ్చంద్రుడు ప్రభు దయాకర్ గారు హైదరాబాద్ వాస్తవ్యులు, నాలుగో హరిశ్చంద్రుడు కీర్తిశేషులు దాసర బడేమియా గారు అబ్బాయి దాసరి నరసింహారావు, విశ్వామిత్రుడు తక్కెలపాడు మీరావళి, సత్యకీర్తి కాళకోస్క దర్శి శ్రీనివాసరావు, కేశవుడు ఈగ నాగేశ్వరరావు గన్నవరం, ఒకటో నక్షత్రగా డిఎన్ భూషణం ఇనిమెట్ట, రెండో నక్షత్రగా ఏఎల్ ప్రసాదరావు చౌదరి పలనాడు గాయకరత్న, ఒకటో చంద్రమతి లక్ష్మీశ్రీ నట శిరోమణి జగ్గయ్యపేట, రెండో చంద్రమతి బి విజయరాణి గారు నంది అవార్డు గ్రహీత, మాతంగ కన్య శ్రీమతి శాంతి నరసరావుపేట, వీరబాహులు కె గురునాథం, లోహితాసులు బాలసుభశ్రీ. మరి ఈ నాటకానికి చక్కటి సంగీత సహకారాన్ని అందిస్తున్నటువంటి సుప్రసిద్ధ సంగీత విద్వాంసులు ఎన్ సిద్ధయ్య గారు, నాగల సురేష్ గారు, సిరిగిరి సాంబశివరావు గారు, ఉయ్యూరు నాగేశ్వరరావు గారు, డోలక్ Ramakrishna, dress Naga Mahalakshmi drama dress company Guntur, sound system Srinivasarao sound, lighting Shiva. మరి వెను వెంటనే బాలనాగమ్మ నాటకం ప్రారంభం.